ఫీడింగ్ మదర్స్ కోసం ఒక మంచి ఫుల్ కుర్తా సెట్ తీసుకొచ్చేసాను. ఫీడింగ్ మదర్స్కి చాలా వరకు టాప్స్ అవైలబుల్గా ఉంటాయి. ఎక్కడ చూసినా మనకు మార్కెట్లో కానీ షాప్లలో కానీ ఓన్లీ టాప్స్ దొరుకుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు అలాంటి ప్రాబ్లం లేకుండా ఫుల్ కుర్తా సెట్ అనేది మనకు అవైలబుల్గా ఉంది మీషోలో. బయట కూడా కుర్తా సెట్ అవైలబుల్గా ఉంటుంది, కానీ ఇంత తక్కువ రేటుకు మాత్రం ఎక్కడా రాదు. చాలా తక్కువ రేటుకు ఓన్లీ ఫీడింగ్ టాప్సే 700 800 చెప్తారు బయట. బట్ ఇక్కడ మాత్రం ఫుల్ కుర్తా సెట్ 748 రూపాయలకే మంచి క్వాలిటీతో పిల్లకు తల్లికి చాలా కంఫర్టబుల్గా ఉండే కుర్తా సెట్ అన్నమాట ఇది. బట్ట విషయంలో అసలు తగ్గేదే లేదు, అంత బాగుంది. మీకు కూడా కావాలంటే ఇప్పుడే వెళ్ళి మీషోలో చెక్ చేయండి. మీకు లింక్ కావాలంటే కమ్యూనిటీ పోస్ట్లో షేర్ చేశాను, అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయిపోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు ప్రతిరోజు ఒక్కటైనా తీసుకురావడానికి నేను ప్రయత్నిస్తూనే ఉంటాను. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, బట్ నేను ఏదో ఒక విధంగా హెల్ప్ చేయాలనే స్టార్ట్ చేశాను. సబ్స్క్రైబ్ చేసుకోండి.